పశ్చిమ గోదావరి జిల్లా తణుకు గ్రామీణ ఎస్ఐ ఆదుర్తి గంగ సత్యనారాయణ మూర్తి ఆత్మహత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి మూడు రోజుల క్రితం ఆయన స్టేషన్లోని తుపాకీతో కాల్చుకుని బలవన్ మన్నానికి పాల్పడిన ఘటన తీవ్ర కలకలం రేపిది గేదెల అపహరణ కేసులో ఆరోపణలు రావడంతో ఆయన్ని ఇటీవల ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు ప్రస్తుతం మూర్తి విఆర్లు ఉన్నారు ఈ క్రమంలోనే శుక్రవారం తణుకు రూరల్ పోలీస్ స్టేషన్కు వచ్చి ఆత్మహత్యకు పాల్పడ్డారు అయితే ఆత్మహత్య చేసుకోవడానికి ముందు ఆయన తన ఫ్రెండ్స్తో ఫోన్లో మాట్లాడిన ఆడియో కాల్ వైరల్గా మారింది సంబంధం లేని విషయంలో తను అన్యాయంగా ఇరికించారని కావాలని ఆ ఇద్దరు తను ఇబ్బంది పెడుతున్నారని స్నేహితుడి వద్ద ఆవేదన వ్యక్తం చేశారు తన భార్య పిల్లలను తలుచుకుంటే బాధిస్తోందని ఇక తనకు చావే శరణ్యమని చెప్పడంతో ఆయన ఫ్రెండ్ మందలించారు ఎక్కువగా ఆలోచించి కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసుకోవద్దని ఒక్కసారి ఫ్యామిలీని గుర్తు తెచ్చుకొని ధైర్యంగా బతకాలని నచ్చ చెప్పారు నువ్వు చచ్చిపోతే ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుందని నీ సమస్యని కుటుంబ సమస్యగా మార్చకు అని హెచ్చరించిన ఇక నా వల్ల కాదు అంటూ ఎస్ఐ మూర్తి ఫోన్ కట్ చేసేశారు కాల్ మాట్లాడిన కొద్ది గంటల్లోనే ఆయన తుపాకీతో కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నారు ఇందుకు సంబంధించిన ఆడియో కాల్ ప్రస్తుతం వైరల్ అవుతుంది రేంజ్ రిపోర్ట్ చేయమన్నాడా తెలియదు ఎప్పుడు పర్తి ఏం లేదు రంకా నేనే చేయలేదు అనుకున్నా కానీ నువ్వు ఏం చెప్పినా కానీ వెళ్ళా ఏమంటాడు చూడు ఏమన్నా ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంకా లెక్స్ అంటే ఏంటి జాబా లేకపోతే ఏంటి లైఫ్ ఇంట్రెస్ట్ లేదురా నా వల్ల కాదురా చాలా ఇబ్బందిగా ఉందంట అన్న మోసం చేసి అంత హ్యాపీగా ఉన్నా సార్ కర్మ కానీ ఫర్దర్ ఏంటి అనేది ఇంకా నువ్వే డిసైడ్ చేస్తాను చూడరా ఇంకా నేను చెప్పేది ఇంకేం ఏం చేసి చేతిలో లేదు నా వల్ల కాదురా అసలు దాకేదో ఊపి పెట్టాలా గంటున్నాడు కానీ కృష్ణ కుమార్ ఆ నాగేశ్వరావు చేసిన పనికి నిజంగా రోజు నేను ఇంకా ఏదో అలాగే గెంటుతోనే అనుకోలేదు వీఆర్ భీమవరంగా సరే చూద్దాం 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 మరి సన్గా మళ్ళీ ఏం చేయడం ఏంటి తెలియదు ఏమో ఇప్పుడు వచ్చింది ఆర్డర్ పెట్టారు నేను అయితే వెళ్ళలేను ఇంకా నా వల్ల గారు రేపు చేయడాలు ఇవన్నీ చేసి నేను వెళ్ళలేను ఏం బాగుంది అసలు అది చెప్పాను బాబా కృష్ణవారి గారికి అంత ఇబ్బంది పెట్టండి సార్ అయితే మళ్ళీ నేను ఇబ్బంది పడతాను సార్ అంటే లేదు లేదు ఎమ్మెల్యే గారు చెప్పారు కదా అది ఇదని చెప్పేసాడు పెంట నా జీవితాన్ని నాగేశ్వర గారు చెప్పి ఈ నాగేశ్వరరావు ఈ నాగేశ్వరరావు చెప్పి ఈ పెంట చేశాడు కలిపి సర్వ చేశాను నేను ఎంతో హ్యాపీగా చక్కగా చేసుకుంటాను ఫ్యామిలీ హ్యాపీ అంత చక్కగా ఉండొచ్చు కదా అని అనుకున్నాను అట్లా జరుగుతుందని అనుకురా గెంటుతున్నాను కానీ అలాగే ఏ రోజు గారు అయితే నాకు ఇంకా ఎప్పుడైతే చూసాను ఇంకా నాకు ఇదే చూసిన తర్వాత నాకు అసలు వాళ్ళు ఇప్పుడు దాకా ఉన్నా ఇప్పుడు వెళ్ళి ఒకసారి అసలు కనబడేడు నాకు లోపు కావాలండి నేను ట్రాన్స్కి వెళ్ళిపోతానని అడుగు అసలు ఏమంటాడో చూద్దాం పని ఆడు మనసులో బయట రాకుండా మనం ఎందుకు పోయి నెట్ గా తీసుకోడానికి ఆడికెళ్ళిన తర్వాత అప్పుడు లేదు ఆడ వెళ్ళిన తర్వాత ఫస్ట్ అలర్ట్ చేస్తారు అంతే నాకు తెలుస్తుంది జరిగింది అదేరా అడికెళ్ళిన తర్వాత అప్పుడు మాట్లాడుతుంటే కదా అప్పుడు అక్కడ ఏం ఎంతో అడిగితే అప్పుడు అడుగుతారు ఒక ఆప్షన్ వెంటనే వెళ్తా అని అడిగానుకో ఒకటి అప్పుడు చెప్పు రాజమండ్రి లేదంటే నాకు వెళ్ళిన ఊరుకెళ్ళిపోతున్న ట్రాన్స్ఫార్మర్ అని అడుగు అప్పుడు దాని దాని మీద అప్పుడు అవునంటే అప్పుడు చూస్తాము ఏం అక్కడ ఏమవుతుందో తెలియకుండా సంకర మీద అక్కడ ఏమవుతుందో ఏం లేదురా అంతా వేస్తుందో జరుగుతుంది అంతే అలాగే ఒకటి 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 ఏదైతే వేసిన స్లోగా జరుగుతుంది జరుగుతుందంటే పిల్లలు విద్య బాధ చేస్తుండ్రను కాళ్ళో ఊరికే అలా ఏ మాట దోట లేదు అలా పిల్లల్లో విద్యను చూస్తుంటే నాకు చాలా చాలా చేస్తుందరా నీకు లేదురా మన అందరం చాలా హ్యాపీగా ఉంటాం అని అనుకున్నాను కానీ నేను బరే ఏం నీకేం కాంప్లైమ్ మురిగిపోవలేదు ఇంకా ఇప్పుడు ఇలా ఇచ్చేసప్పుడు నువ్వు రెండు రోజులు వేచి వాళ్ళు ఏమైందో నువ్వు తెలుసుకోకుండా నువ్వు డిజైన్ తీసుకుంటాను ఎట్లా పోతుంది ఇప్పుడు ఏమవుతుందో ఇప్పుడు ఓకే పెట్టారు అక్కడ ఏమైందో తెలుసుకోకుండా నువ్వు వెంటకి మరి కంగారపడతావనా వేస్ట్ కదా అక్కడ పాజిటివ్ ఉంది నెగిటివ్ దుప్పకు అప్పుడు నెగిటివ్ అయిందాక అప్పుడు ఇప్పుడు నువ్వు నువ్వు అప్పుడు డెసిషన్ తీసుకుని ఒక అర్థం ఉంటుంది అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు పాజిటివ్గా రావచ్చు రాజమండ్రి వెళ్ళిపోతున్నాడు సరే వెళ్ళిపో అన్నాడు అక్కడికి వెళ్ళిన తర్వాత కృష్ణ జిల్లా రా నో డౌట్ ఇక చెప్తాను కదా నాకు కృష్ణ జిల్లా అలాట్మెంట్ అండి నేను అసలు ఆ కృష్ణ జిల్లా అలాట్మెంట్ అనేది అసలు నేను అసలు ఉండలేను కూడా అసలు వెళ్ళినా ఇక్కడ పెట్టి చేసినా అక్కడికి వెళ్ళినా ఒక్క రోజు కూడా అక్కడ నేను ఉండలేదు ఆ వాతావరణం అయితే నా తర్వాత ప్రధాన దాన్ని ఏ విధంగా నువ్వు క్లియర్ చేస్తావు చూడు కానీ నా వల్ల అయితే కాదు రే బాబు నువ్వు కంగారు పడకుండా లేదు లేదు రేపు నా వల్ల అయితే కాదు ఇంకా కానీ విజయ పిల్లలు మాత్రం నాకు చాలా జాలీ అవుతుంది వాళ్ళు చాలా అదృష్టవంతులు అని అనుకున్నాను కానీ అవుతారని అనుకోలేదు మంచి నిజంగా అదృష్టవంతులు కాదు అసలు వాళ్ళ అదృష్టవంతులే నువ్వు మాట్లాడే నువ్వు చేసే పనుల వల్ల అవుతారు

నీకు ఎలా చెప్తే అర్థం అవుతుందో నాకు అర్థం అవ్వట్లేదు అలాంటి ఎక్కువ ఒక్క ఒక్క నిమిషం కూడా నువ్వు పాజిటివ్ గా మాట్లాడతారు లేదు అదే వచ్చింది నాకు జరుగుతుంది నేను కాదా నీకు అన్యమే జరిగింది నేను అయ్యో నువ్వు అయ్యే జరిగింది అనవసరంగా బాధపడతా నేను అసలు నాకు అన్యమే జరిగింది కానీ ఒక్క నిమిషం నువ్వు అసలు ఏం ఆడుతున్నావు కొన్ని కూర్చుని మాట్లాడడం వాళ్ళు అసలు ఏంటో అనకు నీ మైండ్ స్టెబిలిటీ లేకుండా మాట్లాడుతున్నా అంతే వెనకాల ఏమవుద్ది ఫ్యామిలీ అని ఆలోచిస్తున్నా కానీ అయ్యో వెళ్ళిపోయిన తర్వాత ఏమవుద్ది అంటే వాళ్ళు ఎలా బతుకుతారని నువ్వు నీకేం తెలుస్తుంది ఎంత ఆనందో నీకు ఏం తెలుస్తుంది ఏదో మా నువ్వు చెప్తావు నేను ఏదో ఇప్పుడు ఇలా ఖాళీగా ఉన్నప్పుడు నాకు ఏదో ప్రాబ్లం వచ్చి లేకపోతే నాకు ఈ ఇంట్లో ప్రాబ్లం అనుకో నేను ఏమైనా అవుతాను మాట్లాడగలనా ఎలా ఉన్నారో చూడగలనా ఏదో ఖాళీగా ఉన్నప్పుడు అమ్మా ఏం చేస్తున్నావు పిల్లలు ఏం చేస్తున్నావు అడగలం అంతేనా అలాగే మీ ఇంట్లో మీ నాన్న అంతే మీ అన్నయ్యన అంతే మీ అక్కలన్న కూడా అంతే నువ్వు ఇప్పుడు పో జరిగింది అన్నీ ఏమీ జరిగింది కానీ తనకి ఏదో దారి చూపిస్తా కంగారు పట్టేందుకు నువ్వు ఏదో డెసిషన్ తీసేసుకున్నప్పుడు నువ్వు చచ్చిపోతే ప్రాబ్లం సాల్వ్ అయిపోద్దా నువ్వు అనుకున్న ఆఫీసులు అందరూ కూడా వాళ్ళు ఎవరు రిలేజ్ అయిపోయి రిజైన్ చేసేస్తారా లేదా అయ్యో నీకు నువ్వు ఇలా చేసేసుకున్నావు అని చెప్పేసి నీ ఫ్యామిలీని ఏమైనా ఆదుకుని నీ జాబ్ ఏమైనా మీ ఆవిడకి ఇచ్చేస్తారా లేదా ఇప్పుడు ఐదుగా రిజైన్ చేసేస్తారా అయ్యో పాప నాపుడు జరిగినప్పుడు నీ ఫ్యామిలీ పెట్టేటప్పుడు ముంచేస్తున్నప్పుడు నీకు ప్రాబ్లం ఉంది పోలీసులు విషయం చూడాలి కదా పూర్తిగాను మంది వీళ్ళు వాళ్ళు లేరా మంది అనుకోకుండా సస్పెండ్ అయిన వాళ్ళు లేరా చాలా ప్రాబ్లమ్స్ లో ఫేస్ చేసిన వాళ్ళు లేరా ఇదే ప్రాబ్లం నేను మును మును మున్ ముందు ముందు ఇంకా నేను చేయలేదు పిల్లలు ఇప్పుడు నిన్ను వదిలి ఇప్పుడు లానేట వదిలేండి నేను వద్దన్న లానేట వదిలేండి జీతం వస్తుంది తొంభై వేలు వస్తుంది లానేట వదిలే ఇప్పుడు ఏమైంది నీకు నీకు జీతం కదా కావాల్సింది లానేట వదిలి ఇప్పుడు ఏమైంది నాకు లానేట నేను నేను నన్ను నన్ను చేయనివ్వట్లేదు లానేట నాకు వద్దు వదిలే లూపాడుకు ఇప్పుడు ఏముంది అంతేగాని అసలు నువ్వు ఆ మాటలు ఏంటి నేను ఏదో అయిపోతానంటే నిజంగా చెప్తున్నాడు రా నీ భార్య పిల్లలు కానీ ఏమన్నా నీ ఎలా ఉంటారో నీ పరిస్థితి ఊహించుకో అంతే నువ్వు రోడ్డు మీద చూస్తుంటే చూసావా అంతకన్నా గౌరవ అవుతుంది కనీస వెనకాల వాళ్ళ వెనకాల అమ్మాయి వెనకాల ఎవ్వరు కూడా లేరు అది మాత్రం గుర్తుపెట్టుకో ఆ అమ్మాయి వెనకాల ఎవ్వరు కూడా వెళ్ళి పుట్టింటికి వెళ్ళి కూడా ఎవరు లేరు అమ్మాయికి ఆ పిల్లల్ని చూసేవాళ్ళు కూడా ఉండరు నువ్వు నువ్వు చూసుకుంటాం వేరు నేను చూడటం వేరు లేదా మీ అన్నయ్య చూడటం వేరు ఓకే జరిగింది పెట్టి నేనేమంటా ఇప్పుడు నీకు ఇప్పుడు ఇప్పుడు అర్జెంట్ గానీ ప్రాణం తీసుకున్న ప్రాబ్లం ఏమైనా వచ్చేసిందా అయ్యో నీకు ఇప్పుడు అయ్యో ఇంకో రెండు రోజులు చచ్చిపోతానన్న ప్రాబ్లం ఏమో వచ్చేసిందా రాని ప్రాబ్లం వచ్చింది రెండుగా సరెండర్ చేశారు వెళ్ళి అడుగు అడుగు పని రమ్మ నేను కూడా వస్తాను విషయం చెప్పు పోను ఓకే కృష్ణ జిల్లా కొట్టారు నీకు నష్టమే ఉంది ఇప్పుడు కృష్ణ జిల్లా అయితే నీకు కావాల్సిన కూర్చొని పిల్లలు పిల్లలు పెద్ద భారీ ఇప్పుడు ఐదు క్లాస్ వరకు ఏ స్కూల్లో చదివించు నష్టం ఉంది నువ్వు పెద్ద గిట్స్ ఇచ్చావు లేకపోతే ఇంకో దాంట్లో చదివించవలసిన అవసరం కూడా ఏమి లేదు కదా కొంచెం నీ మనకి స్టెబిలిటీ అయిన తర్వాత అప్పుడు ఎక్కడికి షిఫ్ట్ అయ్యింది కానీ ఇప్పుడు ఇక్కడ నీకు ఇక్కడ నిజంగా వెస్ట్ గోదావరి నీకు అన్యాయం జరిగింది ఏమో జిల్లా మారితే మారిపోతుందో లేకపోతే వింగ్ మారితే మారిపోతుందో తెలియదు కదా నువ్వు జిల్లా మార్ అక్కడ ఇదే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసావు నువ్వు జిల్లాకు వచ్చావు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలే కదా ఈస్ట్ గోదావరి బానే ఉంది కదా బాగానే చేసుకున్నావు కదా బాగానే పోస్టింగ్ వచ్చింది కదా జిల్లా ఇంకా ఇంకా నీ ఇష్టం రాదే నువ్వు కనీసం మా మాట కూడా నువ్వు వెళ్ళినా పోందండి ఇంకేం చెప్తాను చెప్పు నేను నీకోసం ఏం ఆలోచించలేదు నేను నీ కోసం ఏం ఆలోచించలేదు చెప్తున్నా ఎవరో ఇప్పుడు నీ కోసం ఏమి ఆలోచించలే కదా నేను పోలే నీకు నీకు అన్యాయం జరిగింది కాదంట నీ ఫ్యామిలీ రోడ్డు మరి చెప్పు ఇప్పుడు నువ్వు చచ్చిపోతే ఏమన్నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతే ఏంటి నువ్వు చచ్చిపోతున్నా ఇప్పుడు నీ పేరు మీద ఏమన్నా వస్తాం కంటే పోలీసులో మంచి చెప్పాను బిడ్జి ఏమైనా సరే నీకు అలా చేస్తా రే రేపు ఐజీ హలో వినపడుతుందా ఇవాళ రేపు ఐజీ ఉండడా రేపు ఏం జరిగినా కొంచెం వెయిట్ చేయాలి రా దానికి ఇప్పుడు నువ్వు తాత్కాలికంగా ఒక ఐదు నిమిషాలు నువ్వు డిసిషన్ తీసుకుని ఏదో చేసి ఏదో అయిపోతాను అన్న సమస్య పరిష్కార ఇదే అనుకంటే ఓకే నిజంగా నీ సమస్యకి పరిష్కారం నీ ఫ్యామిలీకి పరిష్కార విధానం అంటే నీ ఇష్టం అని నీకేం చెప్పను నీ సమ నీ నీ ఫ్యామిలీకి ఇదే పరిష్కారం అంటే నిన్ను నమ్మకవచ్చు నీ ఫ్యామిలీకి ఇదే పరిష్కారం అంటే ఓకే చేసుకో కానీ నీ సమస్య నీ ఫ్యామిలీ సమస్యను మార్చుతున్నావు అది నా ప్రాబ్లం ఓన్లీ నీ నీ ఒక్కడి సమస్య ఎవరి సమస్య కూడా కాదు నా సమస్య కాదు నీ ఆఫీస్ వెళ్ళటానికి ఏమైందిరా ఏ రిక్వెస్ట్ అడుగు నేను రాజకీయ లూప్ ఇచ్చేస్తాను నేను వెళ్ళని చెప్పు అప్పుడు అవసరమైతే పొన్ లూప్ ట్రై చేద్ది కానీ